హాయ్ అండి, welcome back to Veera's content channel. ఈరోజైతే నేను మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ragi ambali అయితే చేశానండి. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా బలం కూడా పిల్లలకి కూడా అండ్ మనం కూడా తాగొచ్చు అనమాట. సో ఇది ఎలా చేశాను ఏంటి అన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్ అయితే ragi పౌడర్ వేసుకున్నానండి. ఇది ముందు రోజు నైటే నేను నానబెట్టుకున్నాను వాటర్ పోసి. ఇలా చేయడం వల్ల మనకి అంబలి అన్నది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా హోల్ నైట్ మొత్తం నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తా చూడండి ఎలా వచ్చిందో. సో వాటర్ అయితే మనకి సపరేట్ అవుతాయి అన్నమాట. దాన్ని అయితే నేను ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 గ్లాసెస్ వాటర్ అయితే స్టవ్ మీద పెట్టి బాయిల్ చేశాను. దానిలో ragi పిండి అయితే కలిపేసి నేను ఇట్లా బాయిల్ చేసుకున్నాను చూడండి. సో దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బెల్లం వేసుకోవాలి. అంతే, మనకి వేడి వేడి ragijava అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.